హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి సొరకాయ గారెల రెసిపీ. చాలా చాలా రుచిగా ఉంటాయి. కర్రీ ఇష్టపడని వాళ్ళు బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ సొరకాయతో ఇలా చేసుకొని తిన్నారంటే మీరు ఫ్యాన్ అయిపోతారు. చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా సొరకాయని నీట్గా వాష్ చేసుకొని పీలాఫ్ చేసుకొని ఇలా తురిమేసుకోవాలి. నేనైతే ఒక చిన్న సైజు సొరకాయ తీసుకున్నాను. ఇలా తురుముకున్నాక దీన్ని మెజర్మెంట్ చేసుకోవాలి ఎంత వచ్చిందని. మనం పర్ఫెక్ట్ కొలతలతో చేసామనుకోండి చాలా రుచిగా వస్తాయి వడలు. ఇలా కొలుచుకోవాలి. నాకైతే 1.5 కప్పు వరకు వచ్చింది సొరకాయ తురుము. దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి ఇందులోకి సరిపడా స్పైసీ కోసము 4-5 పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లము, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని నీట్గా వాష్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న సైజ్ ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా మనకి ఇంట్లో ఉండే పొడి బియ్యం పిండే. మనం సొరకాయ తురుము ఎంత తీసుకుంటామో బియ్యం పిండి కూడా అంతే తీసుకోవాలి క్వాంటిటీ. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇందులోకి మనకి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి, సొరకాయ ఆల్రెడీ. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైతే వడలు చేయాలనుకుంటామో ఒక గంట ముందు ఇలా 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు వేసుకొని నానబెట్టి పెట్టుకోండి. ఇవి కూడా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా మనము ప్రెస్ చేసుకుంటూ కలిపామంటే ఆ సొరకాయలోని వాటర్ అంతా దిగిపోయి మనకి వాటర్ అవసరం లేకుండా ఇలా మొత్తం ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకుని చిన్న ఉండలాగా చేసుకోవాలి. మనకి ఎంత సైజు వడలు కావాలో దాన్ని బట్టి తీసుకోండి పిండిని. ఒక కవర్ మీద ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరి పల్చగా ప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మందంగా అవసరం లేదు. మీడియంగా ప్రెస్ చేసుకున్నామంటే బాగుంటాయి.
మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. మనం ఒక్కొక్కటిగా చేసుకుని అలాగే డీప్ ఫ్రైలో వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి ఇలా కవర్ మీద 4-5 వేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని తర్వాత వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. మీరు పెద్ద ప్యాన్లో ఎక్కువ ఆయిల్ తీసుకుంటే ఒకేసారి అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఒకటి కాగి పైకి తేలిన తర్వాతనే ఇంకోటి వేసుకోవాలి. అప్పుడైతే మనకి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తాయి. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. మనం డీప్ ఫ్రై అవసరం లేదనుకుంటే ఇలాగే చేసేసుకొని రొట్టెల్లాగా రోటీ ప్యాన్ ఉంటుంది కదా, ఐరన్ ప్యాన్, దాని మీద రొట్టెలాగైనా కాల్చుకోవచ్చు. డీప్ ఫ్రై అవసరం లేకుండా, అసలు ఆయిల్ అవసరం లేకుండా. ఇలా ఎర్రగా కాగాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.